లెఫ్ట్ ఉండాలి. ఆటో కూడా వస్తున్నాడు. వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోద్ది, రెండింటి వచ్చి వెళ్ళిపోవచ్చు. రైట్ వాళ్ళు సడన్గా పక్కన ఆపేసి ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఓకే రైట్ వెళ్ళొచ్చు. కొంచెం brake horn okay horn horn కొట్టాలి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్గా ఉండాలి. ఓకే ఓకే రైట్ రైట్గా ఉండాలి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఓకే ఓకే కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు. కారుకి డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండాలి. ఓకే చూసుకోండి. ఓకే వెళ్ళొచ్చు. రైట్ మనం డ్రైవ్ చేసేటప్పుడు ఫోకస్ అంతా ఎదురు ఉండాలి. ఇటు నుంచి వస్తున్న అన్ఎక్స్పెక్టెడ్గా అనమాట వస్తుంటే నాలుగు కళ్ళు ఉండాలి. అంటే కనిసేగే రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి, సెంటర్ మిర్రర్ చూసుకోవాలి, ఫోకస్ చేయాలి, రోడ్డు అంతా స్కాన్ చేయాలి.
హ్మ్.
ఓకే కొంచెం లెఫ్ట్ ఉండాలి, కొద్ది లెఫ్ట్ ఉండాలి.
హ్మ్.
ఓకే రైట్ లెఫ్ట్ ఉండొచ్చు. స్పీడ్ ఓకే ఇక్కడ స్పీడ్ బ్రేకర్ కదా. ఓకే వెళ్ళొచ్చు. రైట్ ఎక్కడ రావచ్చు, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. ఓకే కొద్దిగా చేపెట్టారు కదా, వెళ్ళొచ్చు. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ అదే టెన్షన్ పడకూడదు, నేను కంగారు పడకూడదు.
ఓకే.
మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది, మన కూల్ ఉంటే కారు కూల్ ఉంటుంది. ఓకే మన కంగారు పడి ఏదో నొక్కే కంటే ఆలోచించి బ్రేక్ నొక్కుతాం ఉత్తమం అనమాట.
ఓకే. చాలా అవుతుంది.
ఓకే ఓకే రైట్ రైట్ ఉండొచ్చు. రైట్ ఓకే హార్న్ ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. రైట్ అప్పు కదా బస్ క్రాస్ అవుతుంది, బ్రేక్ టచ్ చేసుకోవాలి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళొచ్చు. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే హార్న్ వాడాలి. రైట్ హార్న్ వాడాలి, హార్న్ వాడాలి. రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ ఓకే అలా వెళ్ళండి. డివైడర్ పక్కనే ఉండండి, మీరు టెన్షన్ పడకూడదు, భయం తీసేయాలి.
ఓకే.
ఓకే ఎదర మనిషి హార్న్ కొట్టండి. ఓకే రైట్ కొనండి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ ఓకే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళొచ్చు. ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే డివైడర్ పక్కనే ఉండాలి, రాకూడదు. రైట్ రైట్ కొంచెం బ్రేక్ హార్న్. ఓకే రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ ఓకే ఆటో వాడు తిరుగుతున్నప్పుడు చూడు, వెళ్ళొచ్చు. రైట్ కొంచెం లెఫ్ట్ ఉండాలి, ఆటో క్రాస్ చేయొచ్చు. ఓకే కొట్ట చారణ, కొట్ట చారణ. ఓకే రెండింటి మధ్యలో వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకే రైట్గా ఉండాలి. ఓకే ఓకే హార్న్ వాడాలి, కొంచెం బ్రేక్, బస్సు మూవ్ అవుతుంది, హార్న్ వాడాలి. క్లచ్ డౌన్, ఫస్ట్ గేర్కి వెళ్ళిపోవాలి, ఫస్ట్ గేర్కి వెళ్ళాలి. బ్రేక్ మీద కాలు ఉండాలి. స్లోగా లేపితే రేజ్ అవ్వాలి, ఎక్కడ రేజ్ అవ్వాలి, ఇంజిన్ ఆపకూడదు. ఓకే రైట్ ఓకే వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. హార్న్ వాడాలి, కొట్టచ్చు. రైట్ హార్న్ వాడాలి, ఆటో బ్రేక్ క్లచ్ డౌన్ చేయాలి. ఓకే బ్రేక్ హార్న్ రైట్ వెళ్ళొచ్చు. రైట్ రైట్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్ రైట్ రైట్. ఫోన్ మాట్లాడితే మళ్ళీ రోడ్డు ఉందంట. ఓకే, క్లచ్ నొక్కి రెండో గేరు, క్లచ్ నొక్కి రెండో గేరు. రైట్ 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 వెళ్ళొచ్చు. రైట్. ఆటో తోలుతా ఫోన్ మాట్లాడుతూ వంకర పెడుతూ హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టచ్చు, హార్న్.